హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను జుట్టు కోడి కూర ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా చికెన్లో మొత్తం అల్లం ఒక టీ స్పూను, కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత వెంటనే ఈ కలిపి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసేసుకోవాలి. జుట్టు కోడి ముక్కలు వేసేసుకోవాలి. వేసి వీడియోలో చూపిస్తున్నలాగా కలిపి మగ్గనివ్వాలి. ముక్కలన్నీ మగ్గనివ్వాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఏమీ వేయకుండా ఓన్లీ ఉప్పు, కారం, పసుపు ముక్కలకి బాగా పట్టించి ముక్కలను వేపాలి. జుట్టు కోడిలో గుడ్ల సేరు, ఎగ్స్ ఉంటాయండి. అవి ఇప్పుడే వేస్తే కరిగిపోతాయి. అందుకని ఈ ముక్కలు అన్నీ మగ్గిన తర్వాత వాటర్ పోసే టైంకి ఒక 2 నిమిషాల ముందు వేసుకున్నామంటే గుడ్డు మంచిగా బాయిల్ అయ్యి టేస్ట్గా ఉంటుంది. కర్రీలో కలవకుండా మంచిగా ఉడుకుతుంది. అందుకని దాన్ని జాగ్రత్తగా వేసుకోవాలి. వాటర్ బాగా ముక్కల నిండా పోసేసి మంచిగా మగ్గిన తర్వాత బాగా మగ్గనివ్వాలండి. లేకుంటే స్మెల్ మంచిగా ఉండదు కోడి. అందుకని బాగా మగ్గిన తర్వాతనే వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత ఇలా ఒక్కసారి కలబెట్టి మూత పెట్టి బాగా బాయిల్ అవనివ్వాలి. మనం ఇంతకుముందు పక్కన పెట్టుకున్న గుడ్ల సేరు వేసి దానికి తగలకుండా జాగ్రత్తగా అలా తగలకుండా ఉడకనివ్వాలి. ఎగ్ కూడా తగలకుండా, గరిటె పొద్దాకులు తగలకుండా ఉడకనివ్వాలి. వాటర్లో దగ్గర అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. చికెన్ ముక్కలన్నీ బాగా బాయిల్ అయ్యి వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ తేలేంత వరకు ఉడకనివ్వాలి. వీడియోలో చూపిస్తున్నలాగా అలా ఉడికిన తర్వాత లాస్ట్లో గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసేసుకొని దించుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లును కొట్టండి. చాలా వీడియోస్ ఉంటాయి. నాటుకోడి పులుసు ఉంటుంది, చికెన్లో ఉన్న ఫ్రై ఐటమ్స్ అన్నీ ఉంటాయి. ఒకసారి వీడియో చెక్ చేయండి.
ఇలా మొత్తం మసాలా మగ్గిన తర్వాత పొద్దు పొద్దాకులు గరిటె పెడుతున్నాం కాబట్టి ఎగ్ ఎలాగూ బాయిల్ అయిందండి. దాన్ని కొంచెం పక్కన పెట్టుకొని మసాలా వేసినప్పుడు తిప్పుకోవాలి. అలా తిప్పిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉంచుకొని లాస్ట్లో పుదీనా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ జుట్టు కోడి పులుసుని చాలా మగ్గిచ్చి వాటర్ పోసి నీళ్ళల్లో బాగా ఉడికిస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేస్తే సరిపోతుంది, తొందరగా అయిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన జుట్టు కోడి పులుసు రెడీ. మీకు నచ్చిందని భావిస్తున్నాను. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువగా వేసేసి బాగా దట్టించిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు ముక్కలకి బాగా పట్టించి బాగా మగ్గనివ్వాలండి. బాగా ఉడకనివ్వాలి, దగ్గర అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. అప్పుడైతేనే ఏ స్మెల్ లేకుండా ఈ జుట్టు కోడి కూర చాలా బాగుంటుంది. మాకైతే నచ్చిందండి, మీకు కూడా నచ్చిందని భావిస్తున్నాను. ఈ కర్రీలో ఉడికించిన జుట్టు కోడిలో ఉన్న గుడ్ల సేరైతే చాలా టేస్టీగా ఉంది, చాలా చాలా బాగుందండి. Thank you for watching. Bye అండి.